ఎంతో కమ్మగా ఉండే ఈ మెంతాకు పప్పు కోసము రెండు కప్పుల కందిపప్పును తీసుకొని శుభ్రం చేసుకొని చింతపండు, ఒక బిగ్ సైజు టమోటా పండు, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, తెల్లవాయి వేసుకోవాలి. తర్వాత మెంతాకును కడుక్కొని ఈ పప్పులోకి వేసుకొని కొంచెం పసుపు, రెండు గ్లాసుల వాటరు వేసుకోవాలి. మేము కొంచెం గట్టిగా చేసుకుంటాము, అందుకు రెండు గ్లాసులు తీసుకున్నాము. పలుచగా కావాలంటే మీరు ఇంకో గ్లాస్ తీసుకొని పప్పును నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత స్టీమ్ పోయిన తర్వాత తగినంత ఉప్పు తీసుకొని పప్పును బాగా మెత్తగా ఎనుపుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసము ఎర్రగడ్డ, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు తీసుకొని ఆయిల్ వేసి ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఎండుమిర్చి ఉంటే వేసుకోవచ్చండి, నా దగ్గర లేదు, వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎనుపుకున్న పప్పుని ఈ తిరుగుబాతలో వేసుకొని పప్పుకు తిరుగుబాత అంతా కలిసేటట్లు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో కమ్మగా ఉండే ఈ మెంతాకు పప్పు అన్నం చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. మీరందరూ ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, మీకందరికీ నచ్చుతుంది. Thank you.